అయితే ఒక చిన్న డేటా చెప్తా, ఒక డేటా చెప్తా. తల్లిదండ్రుల్ని ప్రేమగా గౌరవంగా చూసుకునేటటువంటి దేశాలలో, తల్లిదండ్రుల్ని ప్రేమగా గౌరవంగా చూసుకునేటువంటి దేశాల్లో భారతదేశం ఏ స్థానంలో ఉందో చెప్పగలరా? మళ్ళీ ఒకసారి చెప్తున్నా, తల్లిదండ్రుల్ని ప్రేమగా గౌరవంగా బాధ్యతగా చూసుకునేటటువంటి దేశాలలో, సేవా తత్పరతతో చూసుకునే దేశాల్లో భారతదేశం ఏ స్థానంలో ఉందో చెప్పగలరా? సుమారుగా చెప్పండి, సుమారుగా చెప్పండి. చెప్పు నాన్న. కాదు, చప్పట్లు కొట్టండి. నూట నలభై మూడో స్థానం. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డిక్లేర్ చేశారు. ఒక విషయం చెప్పనా, మీరున్నారు కాబట్టి చెప్తున్నా, మనకంటే పాకిస్తాన్ ఇంకా ముందంజలో ఉంది. పాకిస్తాన్ తర్వాతనే మనం ఉన్నాం. సరే, తల్లిదండ్రులను ప్రేమగా గౌరవంగా ఆప్యాయంగా బాధ్యతగా చూసుకునేటటువంటి దేశం నంబర్ వన్ దేశం చెప్పగలరా? నేను చెప్తా, ఫిన్లాండ్. ఇది మన డేటా వస్తే చూసి డేటా వస్తే చూసి నాకేమనిపించిందంటే ఒక ఐదు నిమిషాలు చెమట పట్టింది.